తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. అందరూ బాగున్నారు కదా? బాగున్నారని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు గురుబలం ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సమస్యకి చక్కటి పరిష్కార మార్గాలు మనకు అందించడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితురాలు, రాజరాజేశ్వరి రాజశ్యామల అమ్మవారి ఉపాసకురాలు సురంపుడి భానుకోటేశ్వరి అమ్మ. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఓకే, అయితే అమ్మ amavasya వస్తుంది. ఈసారి వచ్చే amavasya చాలా చాలా స్పెషల్. ఎందుకంటే amavasya శుక్రవారం. మేమైతే స్పెషల్ చూసింది అంతవరకే. మరి ఈసారి amavasya ఏంటి స్పెషాలిటీ? శుక్రవారం amavasya వచ్చింది కాబట్టి లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి ఒక్కళ్ళు ఏమైనా ఆచరించవలసిన ప్రత్యేకమైన విధి విధానాలు ఉన్నాయంటారు?
అయితే మనకి ఈసారి amavasya జ్యేష్ఠ amavasya చాలా ప్రత్యేకత. ఎప్పుడైనా సరే జ్యేష్ఠ ప్రతి మాసానికి వచ్చే అమావాస్యకి ఒక్కొక్క ప్రత్యేక, మనకి మళ్ళీ భాద్రపదంలో వచ్చే amavasya మహాలయ amavasya అంటారు. అలాగే జ్యేష్ఠ మాసంలో వచ్చే amavasya మన జీవితంలో ఉన్న ఏ ఏ ఏ విషయాల్లో అయితే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నా వాటన్నిటికీ ఉద్వాసన చెప్పవచ్చు. అంటే జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చోవడం అంటే ఏమైనా మానసికంగా ఆవిడ ఉంటే డిప్రెషన్ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు. ఆవిడ ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడ కష్టము, ఇబ్బందులు ఉంటాయి. డబ్బు విషయంలో ఆవిడ ఉంటే ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. శరీరంలో ఆవిడ ఉంటే శారీరక ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. సో ఇలా జ్యేష్ఠాదేవికి ఉద్వాసన చెప్పడానికి ఈ amavasya చాలా బాగా మనకు ఉపకరిస్తుంది. జ్యేష్ఠాదేవికి ఉద్వాసన చెప్పి మంగళాన్ని మన జీవితంలో ఆహ్వానించడానికి,
అంటే మనకు ఉన్నటువంటి కష్టాలని బయటకు పడేసి చక్కగా శుభాలు సుఖాలని మనం జీవితంలోకి తెచ్చుకోవాలి,
అంతే ఆహ్వానించడానికి. అందులో మనకి శుక్రవారం వచ్చింది.
అంతే కదా.
సో ఎప్పుడైనా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతే ఎవరు వస్తారు ఇమ్మీడియట్గా?
వచ్చేస్తారు మహాలక్ష్మి అమ్మవారు మన ఇంట అలా కొలువై ఉండాలి, ఇంకా స్థిరంగా కొలువై ఉండేలాగా చెప్పండి అమ్మ ఈసారి అయితే సీరియస్ గా.
లక్ష్మీ అమ్మవారు. అదే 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 తప్పకుండా తప్పకుండా జాహ్నవి. అలా శ్రీలక్ష్మి అమ్మవారు మన ఇంట్లోకి రావడానికి, జ్యేష్ఠాదేవి చక్కగా సంతృప్తిగా నడుచుకొని వెళ్ళిపోవడానికి ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్యకి పరిహారం చేసుకోవచ్చు. ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ అమావాస్యను అస్సలు మిస్ కాకూడదు. ఎందుకంటే శుక్రవారము ఈ మనకి పంచాంగ గణనాల ప్రకారము ఆ రోజు మంచి యోగం కూడా ఉంది, పద్మయోగంతో కూడి ఉంది. ఈ పద్మయోగం ఏంటంటే మనకి లక్ష్మీ కటాక్షాన్ని ఆ రోజు మనం అంటే భగవంతుడికి చేసే పూజ కానివ్వండి, దానాలు కానివ్వండి, అప్పుడు amavasya తిథి అంటేనే పితృతర్పణాలు చేస్తూ ఉంటారు. ఆ రోజు దానాలు చేస్తే చాలా మంచిది. దానాలు చేస్తే లక్ష్మీ అమ్మవారు మనకి కనకధార స్తుతి అదే కదా చెప్పేది. వృద్ధ బ్రాహ్మణ స్త్రీ దారిద్ర్యంతో బాధపడుతూ ఉంటే శంకరాచార్యుల వారు వెళ్ళి భవతి భిక్షాందేహి అంటే ఎండిపోయిన ఉసిరికాయ వేస్తుంది తెలుసు కదా మనకి. సో ఆవిడ దారిద్ర్యానికి బయటపడి బాధపడి అమ్మవారిని స్తుతిస్తే, ఈమె ఏమీ దానం చేయలేదు, నేను ఎలా కరుణించిన శంకర అంటే, ఈ ఉసిరికాయ దానం చేసింది కదా తల్లి, ఇది చాలా దాన్ని ఆవిడ కనకధార స్తుతితో ఆవిడ స్తోత్రం చేస్తే వెంటనే బంగారు ఉసిరికాయలు కురిపించినట్లు. ఎప్పుడైనా amavasya తిథి శుక్రవారం వస్తే ఆ రోజు ఎంత దానం చేస్తే అంత మంచిది.
మరి శుక్రవారము ఒక రూపాయి కూడా బయటకి ఇవ్వకూడదు, ఇస్తే బయటకు
లక్ష్మీ అమ్మవారు అవును, కానీ దానం చేయాలి, అమ్మవారు ప్రీతిగా దానం చేయాలి, ఖర్చులు పెట్టకూడదు ఎక్కువ.
ఖర్చులు పెట్టొద్దా?
విడి శుక్రవారాల్లో మీరు ఇవ్వకండి. ఈ జ్యేష్ఠ అమావాస్యకి అసలు ఎప్పుడైనా సరే amavasya శుక్రవారం వస్తే చేయాలి, ఎప్పుడైనా విడిగా తీసేసండి. ఆ amavasya శుక్రవారం వస్తే మనం చేసే దానం మన పూర్వజన్మ కర్మాన్ని తొలగించేస్తుంది, కర్మదోషాన్ని తొలగించేస్తుంది. మీరు అన్నది రైట్. శుక్రవారం ఇలాంటివి ఏం చేయరు ఎవరు కూడా, కానీ అమావాస్యతో కూడి వచ్చింది. మన అదృష్టం ఏంటంటే జ్యేష్ఠ మాసం కూడా అయింది. ఆ రోజు పద్మయోగంతో కూడి ఉంది. ఈ రోజు ఎంత
అవును, జ్యేష్ఠాదేవి అంటాం కదా, ఆవిడ్ని మనం పంపించేసే ఒక అది.
అందుకే నేను అన్న జ్యేష్ఠాదేవికి ఉద్వాసన పలికే మాసం అని. జ్యేష్ఠ నక్షత్రం మనకి ఇప్పుడు మాసాలు ఎలా ఏర్పడతాయి? చంద్రుడు ఆ నక్షత్రంలో పౌర్ణమి రోజు ఉంటే కదా. జ్యేష్ఠ నక్షత్రం ఎవరికైతే ఎవరి కుండలిలో అయితే బలంగా ఉంటుందో, జ్యేష్ఠ నక్షత్రములో స్త్రీ లగ్నం, ఇందు లగ్నం అని మనకి కొన్ని కొన్ని లగ్నాలు ఉంటాయి. అవి ఏంటంటే లక్ష్మీ అమ్మవారు అంటే కటాక్షం కలిగింది, లక్ష్మీ అమ్మవారు మన చాట్లో ఉండేది. కొంతమంది చార్ట్స్లో పరమశివుడు కొలువై ఉంటారు. ప్రతి ఒక్కళ్ళ చాట్లో ఇందు లగ్నం, స్త్రీ లగ్నం అనేవి ఉంటాయి, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకు ఉంటుంది. కానీ అవి యాక్టివేట్ అయ్యాయా లేవా చూసుకోవాలి. ఆ ఇందు లగ్నం స్త్రీ లగ్నంలో లక్ష్మీ అమ్మవారు కూర్చొని ఉంటే కనుక డెఫినెట్గా లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది. సపోజ్ అది వృశ్చిక రాశిలో పడింది అనుకోండి, ఎందుకంటే మనకి జ్యేష్ఠ నక్షత్రం వృశ్చిక రాశి కాబట్టి అందులో ఎవరికైనా ఇందు లగ్నం స్త్రీ లగ్నం పడితే కనుక వాళ్ళు ఈ పరిహారం చేస్తే వెంటనే అఖండ ధనయోగం, ఇంకా అక్కడి నుంచి వాళ్ళకి వచ్చే 5 సంవత్సరాలు ఆ పరిశీలన చేసుకుంటే <laughs> అదే తెలుస్తుంది.
అబ్బో, అది ఎలా తెలుస్తుంది మన జాతక పరిశీలన ద్వారా? సో ఇమీడియట్ గా అనిపిస్తూ ఉంటది కదా మనకి, నా జాతకంలో ఉందా ఇది.
ఒకవేళ మీకు వృశ్చిక రాశి ఏ ఏ భావాల్లో పడితే అక్కడ మనకి ఇప్పుడు మీది మకర రాశి, మకర కుంభరాశి లగ్నాలు కదా, మీకు కెరియర్ పరంగా బాగుంటుంది. మీకు 10 10th and 11th access పడింది వృశ్చిక రాశి. 11th అంటే మీ కోరికలు తీరుతాయి, అది ధనపరంగా అనుకోండి, ఏ పరంగా అయినా సరే కోరికలు తీరుతాయి.
ఓకే,
అలాగే వృత్తిపరంగా కూడా చాలా స్ట్రాంగ్ అవడానికి ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చే amavasya మీకు డెఫినెట్గా ఉపకరిస్తుంది.
యూజ్ అవుతుంది ఖచ్చితంగా.
ఇలా మేష రాశి వాళ్ళకు అనుకోండి, సడన్ చేంజెస్, బాగా ఆకస్మిక చేంజెస్, ఆరోగ్య ఇబ్బందులు తొలగిపోతాయి. వృషభ రాశి వాళ్ళకి వ్యాపారంలో కలిసి వస్తుంది. మిథున రాశి వాళ్ళకి శత్రువాదాలు తొలగిపోతాయి, కాంపిటేటివ్ సక్సెస్ ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ ఉంటుంది. ఆ సింహరాశి వాళ్ళకి కుటుంబంలోని పరిస్థితులు చక్కబడతాయి. కన్యా రాశి వాళ్ళకి కమ్యూనికేషన్స్లో బాగా రాణిస్తారు, ట్రావెల్స్ బాగా కలిసి వస్తాయి. ఆ తులారాశి వాళ్ళకి కుటుంబ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళకి వాళ్ళే ఎలివేట్ అవుతారు, సెల్ఫ్ ఎలివేషన్ బాగా ఉంటుంది.
<laughs>
ధనుసు రాశి వాళ్ళకి ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి, ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి, భగవత్ కృపా కటాక్షాలు కూడా వాళ్ళకి కలుగుతాయి. మకర రాశి వాళ్ళకి ఆదాయానికి లక్ష్మీ కటాక్షానికి సంబంధించిన అనుకూలతలు చూస్తారు. కుంభరాశి వాళ్ళకి వృత్తిపరంగా సొసైటీలో వాళ్ళ పేరు చాలా బాగా మెయింటైన్ అవ్వడానికి, వాళ్ళని చాలా మంది గుర్తించడానికి అవకాశం చక్కగా ఉంటుంది. మీనరాశి వాళ్ళకి అదృష్టం పడుతుంది.
అబ్బా,
ఎన్ని అంటే వృశ్చిక రాశి అందరికీ ఈ జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం ఈ పరిహారం చేయడం వల్ల అన్ని రాశుల వాళ్ళకి దానాలు, ఏ దానం అది శక్తి కొలది.
శుక్రవారం. సో పరిహారం అంటే దానాలు చేయడం ఆ రోజు ఖచ్చితంగా. ఓకే ఓకే, దానాలు చేస్తారు. దాంతో పాటు ఖచ్చితంగా ఇంట్లో ఆచరించవలసిన విధి విధానం ఒక పరిహారం ఏమైనా ఉంటుందంటారు?
ఎప్పుడైనా లక్ష్మీ అమ్మవారికి ప్రీతి ఏంటంటే సూర్యోదయం పూర్వాన్నే లేవడం, కొంచెం స్థలాల స్నానం చేసేసేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని నా దీపారాధన చేయడము. ఆ రోజు వరకు ఇంట్లోని ఆడవాళ్ళు ఎంత బాధన్నా రానండి, ఒక్క కంటెంబడి ఒక్క చుక్క నీళ్లు రానియకూడదు. ఆ రోజు వీలున్నంత ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే కళ్ళలాడే చోట శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉండదు. సో తెలిసి తెలియక ఎప్పుడన్నా మనకి ఎమోషనల్గా అవుట్ బస్ట్ అవుతూ ఉంటాం కదా, శుక్రవారం మటుకు అందులో ప్రత్యేకించి ఇలాంటి రోజుల్లో అస్సలు అవ్వకూడదు. ఆ రోజు వీలైనంత ప్రశాంతంగా ఉండాలి. ఇన్నర్ పీస్ ఇంపార్టెంట్ జాహ్నవి. బయట మాట్లాడకుండా ఉండాలి, లోపల కూడా మనతో మనం మాట్లాడుకోకూడదు, కామ్గా ఉండాలి.
ఉప్పుతో చేయవలసిన రెమెడీస్ ఏమైనా ఉంటాయమ్మా ఆ రోజు?
ఆ రోజు ఉదయాన్నే ఉప్పు కొనుక్కుంటే మంచిది. మీరు ఆ రోజు ఉదయాన్నే చాలా ఉప్పు, చాలా మంచి ప్రశ్న తీసుకుంటారా?
అవును, ఎందుకంటే మీరు చాలా మందికి వాళ్ళ జాతకరీత్యా చూసి చెప్తూ ఉంటారు కదా, సో అది ఎవరికైనా యూజ్ అవుతుంది.
చూసాను. అవును అవును, అది జనరల్గా ఎవరికైనా బాగుంటుంది.
ఒకసారి మన వ్యూస్ కోసం టైమింగ్ కూడా చెప్పేయండి అమ్మా.
షూర్ జాహ్నవి.
ఇది ఎందుకంటే చాలా మంది చేసి ఫలితం పొందిన రెమెడీ మీ నోటి నుంచి నేను ఈ రోజు ఎలాగైనా అంటే ఆ రోజు ఖచ్చితంగా చేయడం, మన వ్యూస్ అందరికీ మంచి జరగాలమ్మా, ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, అదొక్కటే ధ్యేయం అంతే.
అవును అవును, డెఫినెట్గా. మీ సంకల్పం సత్సంకల్పం. సత్సంకల్పానికి ఎప్పుడు భగవత్ కృప, భగవత్ తోడు ఎప్పుడూ ఉంటుంది.
ఎస్,
6:30 to 7:30 మధ్యలో జాహ్నవి కళ్ళు ఉప్పు తెచ్చుకోవాలి.
కళ్ళు
అంటే అలాగా ఏం కొనకూడదు, పెట్టేది ఉప్పు ఒకటి.
ఏం కొనకూడదు, ఫస్ట్ ఖర్చు పెట్టేది అదే రూపాయి ఉండాలి.
నరదిష్టి, నరఘోష, దిష్టి దోషాలు, లేదా గ్రహ దోషాలు, గ్రహ పీడలు. ఇప్పుడు మనం ఎదుగుతున్న క్రమంలో ఇలాంటివన్నీ లేకుండా చక్కగా ఎదుగుతాం. చాలా మంది మనల్ని వెనుదటి ప్రోత్సహిస్తారు. పోనీ ప్రోత్సహించకపోయినా పర్వాలా, మన ఎదుగుదల చూసి ఈర్ష్యపడకుండా ఉంటే చాలు. అలా లేకుండా కట్ చేస్తాను.
అద్భుతం, చాలా సంతోషం. అండ్ ఉప్పు కళ్ళు
ఆ రోజు ఉప్పు కళ్ళతోటి చాలా రెమెడీస్ ఉంటాయి. మనం ఒక వీడియో సపరేట్గా
ఇంకొకటి కూడా చెప్పేసి సరే, అది సెపరేట్ గా చేద్దాము. ఓకే, ఉప్పు కళ్ళతో స్నానం కూడా ఆ రోజు చేయవచ్చు అంటారా?
చేయొచ్చు, వాటర్లో వేసుకొని స్నానం చేయొచ్చు,
వాటర్ లో వేసుకుని స్నానం చేస్తే అదే మీరు చెప్పిన ఈ దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
తొలగిపోతుంది.
సో ఓవరాల్ గా చాలా చాలా అద్భుతమైన అద్భుతమైన యోగాలు ఉన్నటువంటి రోజు. అండ్ మొత్తం ద్వాదశ రాశులకి సంబంధించి కూడా అలా చెప్పేశారు. చాలా చాలా సంతోషం అమ్మా, ఎంతో చక్కటి విషయ పరిజ్ఞానాన్ని, చక్కటి పరిష్కార మార్గాల్ని మా అందరికీ అందించారు. Thank you so much. జై శ్రీరామ్.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.
ఎస్, చూసారు కదండి, మరి ఇది అమావాస్య శుక్రవారం ఎంతో ప్రత్యేకమైనటువంటి ఆ రోజున మనందరం కూడా ఖచ్చితంగా ఆచరించవలసిన విధి విధానాలు, మరి ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆచరించవలసిన విధి విధానాలు కూడా చెప్పేశారు కదా. సో డెఫినెట్ గా ఇవన్నీ ఫాలో అయిపోతే జీవితం చాలా చాలా బాగుంటుంది. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ ప్రత్యేకంగా మరి పరిష్కార మార్గాలు కావాలి, భానుకోటేశ్వరి అమ్మ అపాయింట్మెంట్ కావాలి అంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. జై శ్రీరామ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.